NIZAMABAD మెడికల్ కళాశాల ప్రిన్సిపల్, అదేవిధంగా వారి స్టాఫ్ ఆధ్వర్యాన అన్వయ సమూహం ఏదైతే ఏర్పడ్డదో ఆ సమూహానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు ఈ కళాశాల ఆయన కళ, ఈ కళాశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆయన సొంత పిల్లలు అనే భావనతో రెండు వేల పన్నెండులో దీనికి అంకురార్పణ జరిగి రెండు వేల పదమూడులో మొదటి బ్యాచ్గా అడుగుపెట్టి దాదాపు నేను అనుకుంటాను వంద వంద మరి ఒక వంద మూడు వందల మంది డాక్టర్లు రాష్ట్రంలో దేశంలో ఈరోజు ఇటు ప్రైవేట్ శాల పరంగా కానీ, కళాశాల పరంగా కానీ, ప్రభుత్వ కళాశాల పరంగా కానీ లక్షలాది మంది ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారికి సేవ సేవ చేస్తున్నటువంటి డాక్టర్లు అందరికీ పెద్దలు, మా నాయకులు, శాసనసభ్యులు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నటువంటి వ్యక్తి వారి శ్రీమతి ఆయనను ప్రోత్సహిస్తూ ఈ జిల్లా అభివృద్ధి పట్లనే కాకుండా రాష్ట్రాభివృద్ధి పట్ల కూడా సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే నేను కొద్దిగా సుదర్శన్ రెడ్డి గారితో దగ్గరగా ఉంటాను, ప్రతి అంశంలో చర్చిస్తాం. ఇప్పుడు ఆ రోజు రెండు వేల పన్నెండులో, ఈరోజు రెండు వేల ఇరవై కావాలి. పీజీ స్టూడెంట్స్ ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత దేశవ్యాప్తంగా నిజామాబాద్ మెడికల్ కళాశాల పేరు ప్రతిష్టలు రావాలనే ఆలోచన ఈరోజు ఆయన మనసులో ఉందనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మనమందరం ఒక్కసారి చప్పట్లతో వారిని కోరుకునేది ఒకటే, ఆ హాస్టల్ భవనాన్ని తమరు అనుకుంటే ప్రభుత్వ పరంగా కానీ ఏ విధంగా కానీ ఆ హాస్టల్ మీరు చెప్పాలా. చాలా సంతోషం. ఇంకో విషయం, చాలామంది మాట్లాడుతూ ఇప్పుడు రజనీకాంత్ గారు కానీ ఇంకా పెద్దలు మాట్లాడినటువంటి విషయాల్లోకి పోకుండా ఈ జిల్లాలో సుదర్శన్ రెడ్డి గారు ఉదయం ఆరు గంటలకు లేవగానే మొట్టమొదలు ఆయన అడిగేది పంటలు ఎట్లా ఉన్నాయి. ఫోన్ చేస్తాడు జిల్లా అంతటా మాలాంటి వాళ్ళకు, ఏం మీరు వెళ్ళారా లేదా, మేము వెళ్తే వెళ్ళా వెళ్ళాలని చెప్పాలా, వెళ్ళకపోతే వెళ్ళలేదని చెప్పాలా. ఒకవేళ తప్పు చెప్తే పట్టుకుంటాడు మమ్మల్ని. ఎందుకంటే మేము మీరు వెళ్ళారా, బోధన వెళ్ళారా, ఆర్మూరు వెళ్ళారా, పసుపు పంట ఎట్లున్నది, ఎర్రజొన్నలు ఎట్లున్నాయి అనేటువంటి మాట అడుగుతాడు. ఒకవేళ తప్పు చెప్తే మమ్మల్ని పట్టుకుంటాడు. ఎందుకంటే మంచి మార్గంలో నడిస్తే ఈ జిల్లా అభివృద్ధి పట్ల ఆ వ్యవసాయం జిల్లా ఉంది కాబట్టి ఈ జిల్లా బాగుపడితే అందరూ బాగుపడతారనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది. అందుకొరకే నిజాలో ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు తనను అడగంది మాత్రం ఏ పని చేయడు అనేటువంటి విషయం మా అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం మేము అనుకోలే ఇంత పెద్ద కార్యక్రమం. ఎందుకంటే ప్రభుత్వ పరంగా మూడు ఉస్మానియా, గాంధీ, కాకతీయ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కాకతీయ మెడికల్ కాలేజ్ వార్షికోత్సవానికి నేను వెళ్ళాను. నా మిత్రుడు సురేష్ రెడ్డి, అనంత్ రెడ్డి గారు అడ్వకేట్ గారి అబ్బాయి పిలిస్తే నేను ఆయనతో వెళ్ళాను. నేను ఆ రోజు పివి నరసింహారావు గారు చీఫ్ గెస్ట్గా వచ్చాడు. ఆయన విద్యావేత్త, ఆలోచనాపరుడు. ఈరోజు ఆలోచనాపరుడు సుదర్శన్ రెడ్డి గారిని మీరు మీరందరూ పిలుచుకొని ఈ కార్యక్రమ నిర్వహణ ఏదైతే